sumantv ప్రేక్షకులకి నమస్కారం. నేను జ్యోతి. రానున్న రోజుల్లో త్వరలోనే మనకి చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. మరి ఈ చంద్రగ్రహణ ప్రభావం అనేది మనపైన ఏ విధంగా ఉంటుంది? ముఖ్యంగా ద్వాదశ రాశులు పన్నెండు రాశులపైన ఎటువంటి ప్రభావం ఉంటుంది? కొంతమందికి చెడు జరుగుతుంది అంటున్నారు, కొంతమంది కొన్ని నియమాలు పాటించాలంటున్నారు. అసలు ఈ చంద్రగ్రహణ ప్రభావం మన మీద ఏ విధంగా ఉంటుంది అనే విషయాల గురించి తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, ప్రాచీన మరియు సంఖ్యాశాస్త్ర నిపుణులు కృష్ణమాచార్యులు గారు. నమస్కారం గురుగారు.
జై వీరబ్రహ్మచే నమస్కారం.
గురుగారు, చంద్రగ్రహణం అనగానే చాలా మందికి ఏ గ్రహణం వస్తున్నా సరే చాలా భయంగా ఉంటుంది. అంటే అమ్మో ఈ రాశి వాళ్ళకి ఏం జరుగుతుందో, మాకెలా ఉంటుందో అని. ముందుగా రాశుల గురించి మనం తెలుసుకునే ముందు అసలు ఈ చంద్రగ్రహణ ప్రభావం అనేది ఆ నార్మల్గా మనుషుల మీద ఏ విధంగా ఉంటుందంటారు?
గ్రహం గ్రహణం. గ్రహం అంటేనే పట్టి పీడించేదని అర్థం. గ్రహణం అంటే అంతకంటే కూడా తీక్షణమైనటువంటి ఫలితం అర్థం. అసలు గ్రహణం అంటే అర్థం ఏంటంటే, ఈ భూమి మీద విశ్వం నుంచి వచ్చేటువంటి ఒక రకమైనటువంటి ఆ దైవికమైనటువంటి శక్తి అన అనబనటువంటి లేదా విశేషవంతమైనటువంటి దైవశక్తి అని అనుకోండి, వంద శాతం శక్తి అంతరిక్షం నుండి భూమండలంలోకి వస్తూ ఉంటే దాని యొక్క ప్రభావం తీక్షణంగా తగ్గిపోయి పది శాతానికో ఇరవై శాతానికో అది ఆ ప్రమాణానికి పరిమితం అయితే దాన్ని మనం గ్రహణంగా చెప్తాం. మనకున్నటువంటి గ్రహణాలు సూర్యగ్రహణం, చంద్రగ్రహణం, అమావాస్య, పౌర్ణమి లాంటి పర్వదినాల్లో మనం సాంప్రదాయబద్ధంగా సూర్యుడు, చంద్రుడు, భూమి, రాహు, కేతు సంబంధమైనటువంటి ఈ ఐదు అంశాలని మనం ప్రామాణికంగా తీసుకుంటాం. ఖగోళంలోనైతే భూమి, చంద్రుడు, రవి ఈ మూడింటిని ప్రామాణికంగా తీసుకొని ఖగోళంలో శాస్త్రవేత్తలు చెప్తూ ఉంటారు. కమింగ్ టు ఈ చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి ఒక ఉత్కృష్టవంతమైన అంశం, ఈనాడు ప్రపంచంలో ఎక్కడైనా ఏదైనా వింత జరిగితే, విచిత్రం సంభవిస్తే, ఏదైనా ప్రళయం లాంటి వాతావరణం గనక మనం చూస్తే, బ్రహ్మంగారు ఎప్పుడో కాలజ్ఞానంలో చెప్పారు ఇలా జరుగుతుందని అంటూ ఉంటాం, వింటూ ఉంటాం. కానీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క కాలజ్ఞానం గురించి గొప్పగా మనకేమీ తెలియదు. కానీ వింత జరిగినా, విచిత్రం జరిగినా, విశ్వ ప్రళయానికి సంబంధించిన ఎటువంటి సంఘటనలు మనం విన్నా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పినట్టుగా జరుగుతున్నాయి, ఇలా ఉంటుంది, అవుతుంది అంటూ ఉంటాం. మీరు అన్నట్టుగా వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పినటువంటి కాలజ్ఞానంలోని ఒక మాట నాకు స్ఫురణకు వస్తుంది. పద్నాలుగో తారీఖు మార్చి మాసం రెండు వేల ఇరవై ఐదు శ్రీ క్రోధినామ సంవత్సర పాల్గొన మాస శుక్లపక్ష పౌర్ణమితో కూడినటువంటి ఈ శుక్రవారం ఈ విశ్వంలో ఈ భూమండలం మీద ఒక విశేషవంతమైనటువంటి చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈ చంద్రగ్రహణం ఏర్పడడం అంటే మనకు తరచుగా ప్రతి సంవత్సరం సూర్యగ్రహణం, చంద్రగ్రహణం ఏర్పడుతూ ఉంటాయి ఖగోళంలో. వాటి తాలూకు ఫలితాలు భూమండలం మీద మనకు వస్తూ ఉంటాయి.
కానీ ఈ చంద్రగ్రహణానికి ఓ ప్రత్యేకత ఉంది. ఏంటంటే విశ్వభవితను చెప్పిన కాలజ్ఞాని వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఒక్కొక్క రాశిలోకి ఒక్కొక్క గ్రహం వెళ్ళిన సందర్భంలో జరగబోయే కొన్ని విషయాలను గురించి విశదీకరించారు. వాటిలో చెప్పినటువంటి అంశం ఏంటో తెలుసా? కుంభుడి మీద అంటే కుంభరాశిలోకి శని వెళితే తీక్షణమైనటువంటి ఇబ్బందులు భూమండలంలో మొదలవుతాయని రాశారు. సరిగ్గా పద్నాలుగో తారీఖు మార్చి మాసం ఈ రెండు వేల ఇరవై ఐదు క్రోధినామ సంవత్సర పాల్గొన మాస శుక్లపక్ష పౌర్ణమి ఈ శుక్రవారం పూటకి శని గడిచినటువంటి కొన్ని రోజులుగా అంటే సుమారు రెండున్నర సంవత్సరానికి అటు ఇటుగా వక్రగతితో కలిపి రెండు సంవత్సరాల ఆరు మాసాలుగా కుంభరాశిలో ఉన్నారు. అలాగే కేతువు కన్యారాశిలో ఉన్నాడు. ఈ భూమండలం మీద ఉత్కృష్టవంతమైన రుధిరం ప్రవహించే రక్తపాతం జరగడానికి ఈ కుంభరాశిలోకి శని వెళితే, కుంభుడి మీదికి శని వెళితే ఇలా జరుగుతుందని చెప్పారు. అలాగే కాలజ్ఞానంలోని మొట్టమొదటి శ్లోకంలో కూడా ప్రథమ పార్థివ మధ్యే బహుప్రళయం నిశ్చయం అనంతరి అనంత మధ్యే రక్తపాతో రణరంగ భూమో బీభత్స ప్రపంచ స్థితి అని చెప్పబడింది. ఇది ఎప్పుడో ప్రభవ పార్థివ నామ సంవత్సరాలంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిది దశకాల్లో వచ్చి మళ్ళీ సుమారు నలభై సంవత్సరాలకు అటు ఇటుగా వస్తాయి. కానీ కుంభరాశిలోకి వెళ్ళినప్పుడు ఈ రుధిరం ప్రవహించేటువంటి పరిస్థితులు వస్తాయంటే మనందరికీ కూడా తెలుసు, ప్రపంచంలో రెండు దేశాల మధ్య యుద్ధం మొదలైంది. సుమారు రెండు మూడు సంవత్సరాలుగా కొనసాగుతుంది. ఇజ్రాయిల్ లాంటి ప్రదేశంలో ఇప్పటికీ కూడా ఈ భూమండలంలో యుద్ధం అన్నటువంటిది ఆపకుండా నిరంతరం కొనసాగినటువంటి సంఘటనలు కొన్ని రోజుల పాటు మనం చూసాం. ఇలాంటి సందర్భంలో ఏర్పడబోయేటువంటి చంద్రగ్రహణం ప్రపంచం మీద, విశ్వ మానవాళి మీద ఖచ్చితంగా ప్రభావాన్ని చూపేటటువంటి అవకాశం తప్పకుండా ఉండబోతుంది. మీరన్నట్టుగా ఈ చంద్రగ్రహణం కన్యారాశిలో కేతువు, కుంభరాశిలో శని భగవానుడు ఉన్నటువంటి నేపథ్యంలో పౌర్ణమితో కూడినటువంటి శుక్రవారం పూట, అది హోలీ పర్వదినం కూడా, ఆ రోజు ఏర్పడేటువంటి ఈ గ్రహణ సంబంధమైనటువంటి స్థితిగతుల్లో కొన్ని ఇబ్బందులు, కొన్ని సమస్యలు కొన్ని రాశుల వారికి ఉండబోతాయనటంలో, అంటే ప్రాథమికంగా జ్యోతిష్యపరమైనటువంటి పరిభాషలో ఈ చంద్రగ్రహణాలు సూర్యగ్రహణాలే సమీపమైనటువంటి భవిష్యత్తులో ఒక్కొక్క రాశి యొక్క రాశి ఫలానికి ఇవన్నీ కూడా కారణమవుతూ ఉంటాయి.
గురుగారు, మరి ఏ రాసుల వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? ఎవరికి ఎక్కువగా ప్రభావం ఉందంటారు ఈ చంద్రగ్రహణ ప్రభావం?
సాధారణంగా ఈ హోలీ పండుగ పర్వదినం రోజు ఏర్పడబోయేటువంటి ఈ చంద్రగ్రహణం యొక్క ప్రభావం అన్నటువంటిది తీక్షణంగా కొన్ని ప్రధానమైనటువంటి రాశులకు మంచిగాను, కొన్ని ప్రధానమైనటువంటి రాశులకు ఇబ్బంది కలిగించేటువంటి విధంగా, ప్రధానంగా కర్కాటక రాశి, మిథున రాశి, మేషరాశి జాతకులు. కర్కాటక రాశి వారేమో అష్టమశని ప్రభావం వల్ల ఇబ్బంది పడుతున్నారు. మిథున రాశి వారికేమో దేవగురువు అయినటువంటి బృహస్పతి బలంగా లేడు. మేషరాశి వారేమో వ్యయస్థానంలో రాహు ఉన్నాడు, మళ్ళీ ఏలినాటి శని రాబోతుంది. ఇప్పటి వరకు ఈ మూడు రాశుల యొక్క ఫలితాలు గడిచినటువంటి కొన్ని రోజులుగా సరిగ్గా లేవు. ఈ చంద్రగ్రహణ పుణ్యమా అని ఇంత ఇబ్బందికరమైన స్థితిగతుల్లో కూడా సానుకూలవంతమైన ఫలితాలు ఇవ్వడానికి ఈ చంద్రగ్రహణం తోడ్పాటును అందిస్తుంది. శని సానుకూలవంతమైన ఫలితాలను ఇస్తాడు. దేవగురువు అయినటువంటి బృహస్పతి కూడా అనుకూలవంతమైన స్థితిగతుల్ని ఈ రాసుల వారికి ఇవ్వబోతున్నాడు. తక్కిన రాసుల వారందరూ కూడా కాస్త జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఈ మూడు రాసుల మీద ప్రధానమైనటువంటి ప్రభావం ఉండబోతుంది. ఈ గ్రహణ సంబంధమైన స్థితిగతి ఆ వాతావరణానికి మనం దగ్గరగా ఉంటే, అంటే ఆ గ్రహణ ప్రాంతంలో మనం ఉన్నట్టయితే కనుక ఈ రాశి జాతకులు కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం చెప్పదగినటువంటి సూచన.
ఓకే. గురుగారు, మరి ఈ చంద్రగ్రహణం అనేది ఆ దీనికి ఏదైనా సమయం ఉందా? పర్టికులర్ గా గ్రహణం సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఇట్లాంటివన్నీ చెప్తూ ఉంటారు కదా.
వైదికంగా, ఖగోళపరంగా, వైజ్ఞానికంగా గ్రహణం ఏర్పడేటువంటి సందర్భంలో చాలామంది జాగ్రత్తలు పాటిస్తూ ఉంటారు. దేవాలయాల్ని కూడా మూసివేస్తారు.
అవును.
అనంతం నుండి వచ్చేటువంటి విశ్వ చైతన్య శక్తి భూమండలానికి తక్కువగా వస్తుంది కాబట్టి ఎనభై నాలుగు చరాచర జీవకోట్లలో కూడా వీటి యొక్క ప్రభావం ఉంటుందని చెప్తారు. సాధారణంగా గర్భిణీ స్త్రీలని జాగ్రత్తగా ఉండమని చెప్తారు. ఎందుకని స్త్రీలను మాత్రమే జాగ్రత్తగా ఉండమని చెప్తారు? మనిషి యొక్క శరీర నిర్మాణంలో శ్వాస వ్యవస్థ ఒకటి ఉంటుంది, రెస్పిరేషన్ సిస్టమ్. ఈ రెస్పిరేషన్ సిస్టమ్ మగవాళ్ళలో ఒక రకంగాను, ఆడవాళ్లలో మరో రకంగాను ఉంటుంది. ఒక వ్యక్తి స్త్రీయా పురుషుడా నిర్దేశించేది బాహ్యమైనటువంటి విషయాలు కాదు, వారి శరీరంలో ఉన్నటువంటి శ్వాసక్రియ. స్త్రీలు శ్వాసిస్తూ ఉన్నటువంటి సందర్భంలో పక్కటెముకలు సంకోచ సరళికలు అవుతూ ఉంటాయి. పురుషుడు శ్వాసిస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఉదర వితానం మాత్రం జరుగుతుంది. సో ఈ శ్వాస వ్యవస్థను బట్టి వీళ్ళు స్త్రీలా పురుషులా మనం నిర్దేశించవచ్చు. పక్కటెముకల్లో సంకోచ సరళికలు జరుగుతూ ఉన్నటువంటి స్త్రీ గర్భస్థ శిశువును మోస్తూ ఉన్నటువంటి సందర్భంలో, విశ్వ చైతన్య శక్తి తక్కువగా ఉన్నటువంటి సందర్భంలో గ్రహణ సమయంలో మరింత ఒత్తిడి రాపిడికి లోనై పిండం మీద ప్రభావం పడుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండమని చెప్పటం శ్వాస వ్యవస్థకు ఉన్నటువంటి సంబంధమే. అంటే వైజ్ఞానికంగా మనం చూస్తే ఆ శ్వాస తీసుకోవటం అన్నటువంటిది ఎక్కువసార్లు చేయాల్సి రావచ్చు. ఆడవాళ్లలో శ్వాసక్రియ అన్నటువంటిది పక్కటెముకల ద్వారా జరుగుతుంది, పిండం మీద తీవ్రమైనటువంటి ఒత్తిడిని కలుగజేస్తుంది కాబట్టి జాగ్రత్త తీసుకోవాలంటారు.
ఇక మిగతా రాసులు ఇతరత్ర స్థితిగతులను బట్టి విశ్వమానవాళి ప్రతి ఒక్కరూ కూడా గ్రహణం అన్నటువంటిది ఒక చెడు అని మనం అనుకుంటే వైజ్ఞానికంగా చాలామంది లేదు గ్రహణాన్ని చూడవచ్చును, గ్రహణ కిరణాలకు మనం ఎక్స్పోజ్ అవ్వవచ్చును, ప్రత్యేకించి ఈ గ్రహణాన్ని మేము చూస్తాం చేస్తాం అంటూ ఉంటారు. అతినీల లోహిత కిరణాలు అవనండి, అల్ట్రా వైలెట్ అంటాం, ఇంకా కొన్ని ఇబ్బంది కలిగించేటువంటి స్థితిగతులు కలిగినటువంటి కిరణాలు ఓజోను పొరను చీల్చుకొని నిట్ట నిలువుగా భూమండలంలోకి రావటం వల్ల విశ్వమానవాళి మీద పడటం వల్ల ఎన్నో దుష్ప్రభావాలు కలుగుతాయని మనం చెప్తూ ఉంటాం. గ్రహణ సమయంలో అన్ని గ్రహణాలు కాకపోవచ్చు, కొన్ని ప్రత్యేకమైనటువంటి గ్రహణ సమయాల్లో ఇలాంటి నెగిటివ్ రేడియేషన్స్ అన్నీ రావటం వల్ల, వాటిని వీక్షించటం వల్ల గ్రహణ మురి లాంటిది రావచ్చు, మెదడు అభివృద్ధి చెందలేకపోవచ్చు. విశ్వమానవాళి మీద తప్పనిసరిగా ప్రత్యక్షంగాను పరోక్షంగాను దీని యొక్క ప్రభావం ఉంటుందని మన పెద్దలు చెప్పారు. ఆ విధమైనటువంటి దృష్టాంతాలను కూడా మనం చూస్తూ ఉంటాం. అయితే ద్వాదశ రాసుల్లో కూడా ఒకవేళ మీరు ఈ గ్రహణ సంబంధమైన సమయంలో ఆ ప్రాంతంలో గనక ఉన్నట్టయితే, ఆ ప్రదేశంలో గనక మీరు ఉన్నట్టయితే, గ్రహణ సంబంధమైన స్థితిగతుల్లో నేను చెప్తాను, ఎప్పుడూ కూడా గ్రహణానికి ఎక్స్పోజ్ అవ్వకూడదు. ఆ గ్రహణ సంబంధమైనటువంటి తీవ్రత మన మీద ప్రభావాన్ని చూపెడుతుంది. మీరన్నట్టుగా భారత కాలమాన ప్రకారంగా ఉదయం పది గంటల నలభై ఒక్క నిమిషాలకి ఈ గ్రహణం మొదలవుతుంది. ఇక్కడ ఒక చిన్న వివరణ ఇవ్వదలుచుకున్నాను అందరికీ కూడా. మనం చెప్పుకుంటున్నటువంటి ఈ పాల్గొన మాస శుక్లపక్ష పౌర్ణమి హోలీ పర్వదినం నాడు ఏర్పడబోయేటువంటి చంద్రగ్రహణం వల్ల ద్వాదశ రాశుల మీద ప్రభావాన్ని చూపెడుతుంది. దీనివల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయని మనం అనుకుంటూ ఉన్నాం. వాస్తవికమైన అంశం ఏంటంటే ఈ గ్రహణం భారత కాలమాన ప్రకారంగా భారతదేశంలో కనిపించదు. సో దీని యొక్క ప్రభావం భారతదేశం మీద ఉండేటువంటి అవకాశమే లేదు.
లేదు.
మరి ఎక్కడుంది? భారత కాలమాన ప్రకారంగా పది గంటల నలభై ఒక్క నిమిషాల ఉదయ ప్రాంతంలో ఏర్పడేటువంటి ఈ చంద్రగ్రహణం యొక్క ప్రభావం ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, యూరప్, ఆఫ్రికాకు సంబంధించినటువంటి ప్రదేశం, న్యూజిలాండ్, ఆస్ట్రేలియా తదితర భూమండలాల్లో మాత్రమే ఆ సమయానికి కనపడేటువంటి అవకాశం ఉంది. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తుల మీద, అక్కడ ఉన్నటువంటి భౌగోళిక పరిస్థితుల మీద ఈ గ్రహణ సంబంధమైనటువంటి ప్రభావం ఉంది తప్ప భారతదేశంలో ఈ గ్రహణం కనిపించదు. గ్రహణం కనిపించదు కాబట్టి గ్రహణం కనిపించదు కాబట్టి ఎటువంటి విషయాల్లో కూడా మనం పరిహారాల్ని అనుసరించాల్సినటువంటి ఆవశ్యకత లేదు. ఒకవేళ మనం భారతీయులమైండి మనం ఉపాధి కోసం, ఉద్యోగం కోసం అమెరికా సంయుక్త రాష్ట్రాలు, ఇందాక మనం చెప్పుకున్నటువంటి భూమండలంలో మనం అక్కడే నివసిస్తూ ఉంటే అక్కడ భౌగోళిక పరిస్థితుల దృష్ట్యా అక్కడ గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి మనం ఆ భూమండలంలో ఉన్నప్పుడు మాత్రమే ఈ గ్రహణ సంబంధమైనటువంటి పరిహారాల్ని పాటించాలి తప్ప అనవసరంగా మనం పాటించడం వల్ల, పాటించకపోవటం వల్ల మనకి ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క ఉపాసకుడిగా సమాజ హితం కోసం, లోక కళ్యాణార్థం మూఢ విశ్వాసాల్ని త్యజించి ఏది మంచి ఏది చెడు విచక్షణతో కూడినటువంటి జ్ఞానాన్ని గురుదేవులు నాలుగు వందల సంవత్సరాల క్రితం ఇచ్చారు. ఎన్నో మూఢాచారాల్ని ఆయన రూపుమాపినటువంటి సనాతనమైనటువంటి యోగి పుంగవులు, అవతార పురుషుడు. అటువంటి గురుదేవుల యొక్క పరంపరలో మనం కూడా ఉన్నటువంటి విషయాన్ని వాస్తవికంగా ఉన్నట్టుగానే చెప్పడం జరిగింది. భారతదేశంలో ఉన్నటువంటి ఏ ఒక్కరూ కూడా ఈ చంద్రగ్రహణాన్ని చూసి భయపడాల్సిన అక్కర్లేదు. ఎటువంటి పరిహారాన్ని కూడా మీరు ఆచరించవలసినటువంటి పని లేదు.
గురుగారు, ఈ రాబోయే చంద్రగ్రహణం ఎక్కడెక్కడ, ముఖ్యంగా ఏ ఏ దేశాల్లో వస్తుంది? సో మనం పాటించాల్సిన అవసరం లేదు. అక్కడున్నటువంటి మన భారతీయులు ఎవరైతే ఉన్నారో సో మీరు చెప్పినవన్నీ పాటించి ఆ జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది అంటారు.
అంతేనమ్మా.
ఓకే. సో ఈ చంద్రగ్రహణానికి సంబంధించి ఎవరైతే చాలా భయపడుతున్నారో వాళ్ళందరికీ కూడా దీనివల్ల మనకి ఎటువంటి నష్టం లేదు అని చెప్పి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
జై వీరబ్రహ్మ, జై గోవింద బాబా జై.